ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, వినపడతా ఉందా గొంత? హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వెంకటేశ్వర దర్శనం అయిపోతానే ఆడ కొబ్బరికాయలు కొడతారు. మొక్కుబళ్ళు ఏమనంటే కొబ్బరికాయలు కొడతారు. కొబ్బరికాయలు తీసుకునే చోటు ఆ షెడ్డు, ఆ షెడ్లో అమ్ముతారు. ఆ నుంచి కొబ్బరికాయలు తీసుకొని వచ్చి ఈ మెట్ల మిటే పోయి ఆడ దీపాలు, రెండోది కొబ్బరికాయలు కొడతారు. మా అబ్బాయిని కొబ్బరికాయలు పంపించినాను. ఇదో టెంకాయలు అవి ఎత్తుకొని పోతా ఉన్నారు చూడు ఫ్రెండ్స్. ఆడ ప్రతి ఒక్కరు టెంకాయ కొడతారు. టెంకాయ ఒక టెంకాయ అక్కడ వేసేస్తారు, ఒక టెంకాయ మాత్రం మనం తెచ్చుకుంటాము. నేను చెప్పినాం కదా, మన వెంకటేశ్వర దర్శనం అయిపోతానే మనం ఒక టెంకాయలు కొట్టాలి అనేసి. టెంకాయలు కొన్న పోయినాడు మా అబ్బాయి. టెంకాయలు సాంబ్రాణి తెచ్చారు, పది రూపాయలంట ప్యాకెట్. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఐదు పుల్లలు ఇచ్చారు. మనకు మామూలుగా కిందన మనకు తిరుపతిలో కానీ మనం కొనే ప్రాంతంలో అంటే మన ఇళ్ళ కాడ కానీ ఇదే మనకి ఇచ్చిన కనీసం ఒక పుల్ల రెండు పుల్ల ఎక్కువ ఇస్తారు. కానీ నాకు ఇక్కడ దీంట్లో నచ్చింది ఏమంటే స్మెల్ మాత్రము అద్దిరిపోతా ఉంది, సూపరు. దీంట్లో నష్టం అనేది నాకైతే ఎక్కడ కనపడలేదు, ఎందుకంటే స్మెల్ కాడ పడిపోతా ఉన్నాను. మీరు ఎవరైనా వస్తే ఇట్లాంటి సాంబ్రాన్ని తీసుకోండి. వాసన మాత్రము ఇంట్లో కానీ వెలిగిస్తే దేవుడి రూమ్లో వద్దన్నా మనకుండే బాధలు ఒక పది నిమిషాలు సాంబ్రాణి వెలిగేంత వరకు బాధలు మర్చిపోవచ్చు, అంతలా వాసన వస్తూ ఉంది. ఈ టెంకాయలు అమ్మేది ఇక్కడే ఇస్తూ ఉండారు, పది రూపాయల ప్యాకెట్. ఒకవేళ దొరికితే మనం ఉండే ప్రాంతంలో దొరికితే ఈ ప్యాకెట్ చూసుకోండి, ఒకవేళ దొరకకపోతే తిరుమలకి వచ్చినప్పుడు తీసుకోండి. నేను ఆషామాషిగా చెప్పలేదు, మాట సమిక దర్బార్ భక్తి అనేసి అంటాం కదా, అంతకన్నా స్మెల్ అద్దిరిపోతా ఉంది. ఒక్కసారి మాత్రం ఈ పుల్లలు ఒక్కసారి తీసుకొని వెలిగించి చూడండి, నచ్చితే ఖచ్చితంగా ఇక్కడ కొనుక్కొని వెళ్ళండి.
இவன் எங்க வச்சான்? அதுல வச்சலாம்.
ఇక్కడ భారతి.